3.
233, 9వ అధ్యాయం 6వ వచనం.
ఆ దినములలో మనుషులు మరణమును వెదుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
ఆ దినముల్లో మనుషులు మరణమును వెతుకుతారట, దొరకనే దొరకదు.
చావు వలన నాశపడుదురు గాని మరణం వారి యొద్ద నుండి పారిపోవును.
అబ్బా చూడండి, కారుండి, బిల్డింగ్ ఉండి, బంగ్లా నుండి, పిల్లలు మన మాట వింటూ, పిల్లలు ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ మనతోనే ఉంటే చావాలని ఎవరికైనా అనిపించిందా? ఎప్పుడు చావాలని మనుషులు కోరుకుంటారట. కానీ అది వారి యొద్ద నుండి పారిపోద్దట సిద్ధపడకపోతే. యేసు క్రీస్తు ప్రభు రెండవ రాకడికి నువ్వు సిద్ధపడకపోతే, ఇంకా లోకంలోనే జీవిస్తూ, పాపంలోనే జీవిస్తూ, బలహీనతను బట్టి బ్రతుకుతూ ఉంటే, నువ్వు ఆ రోజు చావాలని కోరుకున్న కష్టాలు తట్టుకోలేక, వ్యాధులు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక, శ్రమ తట్టుకోలేక చచ్చిపోవాలనుకున్నా నీకు చావు దొరకదట. మనకేనా భూరాజులకు కూడా ఈ మాట కూడా చదవమ్మా. భూరాజులను 7వ అధ్యాయం ప్రకటన గ్రంథం, ఈ వాక్యం చదివించి నేను ముగిస్తాను, క్షమించండి. 6వ అధ్యాయం 15వ వచనం.
భూరాజులను గనులను
భూరాజులను, గనులను, సహస్రాధిపతులను,
సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండల సందుల్లోను దాక్కొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను.
బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండల సందుల్లో దాక్కొని సింహాసనాసీనుడై ఉన్న గొర్రె పిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చిన
దానికి తాళజాలిన వాడెవడు?
దాన్ని తట్టుకోవటం మా వల్ల కావట్లేదు, మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రె పిల్ల ఎక్కడైనా ఉగ్రత చూపించిదా?
మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడి అని.
గొర్రె పిల్ల తిరగబడ్డట్టు ఎప్పుడైనా విన్నారా? గొర్రె పిల్ల ఒక వ్యక్తిని చంపిందని ఎప్పుడైనా విన్నారా? గొర్రె పిల్ల ఒక వ్యక్తిని కరిసింది అని హాస్పిటల్కి ఎవరైనా వచ్చారా? గొర్రె పిల్ల ఒక వ్యక్తిని తరిమిందని ఎప్పుడైనా విన్నారా? కానీ రానున్న రోజుల్లో వినబోతున్న గొర్రె పిల్ల స్వభావం కలిగిన దేవుడు తన ఉగ్రతను కుమ్మరించినప్పుడు మనం వింటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. భూరాజులు, శాస్త్రాధిపతులు, ధనికులు, గొప్ప వాళ్ళట మా మీద పడి మమ్మల్ని సంపరాదుంటేని బండలతోని కొండలతోని చెప్తారట. ఎందుకంటే దేవుని ఉగ్రతను తట్టుకోవటం అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. కాబట్టి చేతులెత్తి దండం పెడుతున్నా, ఎక్కడున్న మనందరం, ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న మనందరం, మన కుటుంబ సభ్యులు, మన రక్త సంబంధికులు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, మన సంఘాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా అందరం ప్రభు రహస్య రాకల్లో వచ్చినప్పుడే మనందరూ ఎత్తబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక.